నమస్కారం అండి. ఇవాళ మన వీడియో మిరియాల రసం అండి. కావాల్సిన ఐటమ్స్ మిరియాలు, జీలకర్ర, కొత్తిమీర, వెల్లుల్లి. ఇది కందిపప్పు ఉడకబెట్టింటే వచ్చిండేది కట్టండి. పప్పు చేసుకున్నప్పుడు మనం తీస్తాం చూడు, ఆ కట్టండి. లేదంటే కందిపప్పు ఒక గ్లాసు మిక్సీలో వేసుకోవాలండి, బాగా ఉడకబెట్టిండేది. ఇట్లా చేసుకోవాలి మనము. ఇప్పుడు ముందుగా టమోటా, కొద్దిగా చింతపండు నీళ్ళు వేసి బాగా మగ్గనిస్తాం. టమోటా బాగా ఉడికిన తర్వాత దీని మీద స్కిన్ అంతా తీసేసుకోవాలండి మనము. ఇదిగోండి మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి, కొత్తిమీర మనము దంచి పెట్టుకున్నామండి. ఇప్పుడు టమాటాలు బాగా మగ్గుతున్నాయండి. ఇంకా కొద్దిసేపు అయితే పైన స్కిన్ వచ్చేస్తుంది, తీసుకొని రసం పెట్టేస్తాం. ఇదిగోండి టమాటాలు బాగా ఉడికిపోయినాయండి, స్కిన్ వస్తుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ టమాటాలు స్కిన్ తీసేసి ఇందులో ఉన్న చింతపండు ఈ నీళ్ళతోనే బాగా గుజ్జులాగా పిసుకుందామండి. ఇదండి టమాటాలు పక్కకు తీసుకుంటున్నాను. ఇదండి చల్లారినాక దాని స్కిన్ తీస్తాం. కొద్దిగా ఈ వాటర్ చల్లారిన తర్వాత ఇందులో ఉండే చింతపండు ఈ నీళ్ళతోనే పిసుక్కుందామండి. ఈ నీళ్ళు పడేయకూడదు, ఇందులోనే మనం రసం పెట్టుకుందాం. చల్లారనిద్దాం కొద్దిగా. చల్లారని టమాటాలు తొక్క తీసేసినాను. ఇది చింతపండు ఉడకబెట్టిన నీళ్ళండి. చింతపండు అంతా పిసికేసి నీళ్ళు తీసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండు కలుపుకుందామండి. ఈ టమోటాలు, ఈ చింతపండు గుజ్జు రెండు కలుపుకొని బాగా మెత్తగా స్మాష్ చేసుకుందామండి. వెళ్ళి ఆల్రెడీ ఉడికిపోయినాయి కదా, రసం ఎంతసేపు ఉడకాల్సిన అవసరం ఉండదండి. మన పులుపు మనకు తగ్గట్టు వేసుకోవాలండి చింతపండు. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న కట్టు ఉంది కదండి, కట్ కందిబేల బాగా ఉడకబెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకొని ఇట్లా వేసుకోవాలండి. ఇందులో చాలా బాగుంటుంది, మనకు రసము చిక్కగా వస్తుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకుందామండి. మనకి రసం ఎంత కావాలో అంత నీళ్ళు వేసుకోవాలండి మనము. మరీ చిక్కగా ఉన్న టేస్ట్ ఉండదు ఇది.
ఇప్పుడు దీనికి తిరగమాత వేసుకుందాం. ఇప్పుడు తిరగమాత వేసుకుందాము. కొద్దిగా ఆవాలు, జీలకర్ర చిటపట్లాడినాక కొంచెం మనము కరివేపాకు, ఎండుమిరపకాయ, వెల్లుల్లి అవి వేసి మనం ముందుగా దంచి పెట్టుకున్నాం మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి, కొత్తిమీర, ఇది కూడా వేసేయాలండి. మొత్తము ఈ ఆయిల్లో కొద్దిగా రోస్ట్ అవ్వాలండి. ఇది మిరియాలు పచ్చిదనం పోవాల, జీలకర్ర మిరియాలు మంచి స్మెల్ వచ్చిన తర్వాత మనం రసంలో వేసుకుందాం. మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఈ రసంలో వేసుకుందాం. కొంచెము రోస్ట్ అవ్వనిద్దాం. ఇప్పుడు కొద్దిగా ఎర్రగా అవ్వగానే ఇందులో వేసేసుకుందామండి మనము. కొద్దిగా వెల్లుల్లి ఎర్రగా అవ్వాల మనకు, మంచి స్మెల్ వస్తుందండి. ఇందులో ఇంగువ వేసుకోకూడదండి, బాగుండదు టేస్ట్. ఇప్పుడు దీన్ని మనం రసంలో వేసేసుకుందామండి. వేసి దీన్ని స్టవ్ మీద పెట్టుకుందామండి. మనము స్టవ్ మీద పెట్టేసుకుందాము. బాగా ఉడకాలండి ఇది. బాగా ఉడికిన తర్వాత దింపే ముందు మనము కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. కొద్దిసేపు మరగనిద్దాం. చూడండి, మిరియాల రసము పొంగొస్తుంది. పొంగనివ్వకుండా మంట సిమ్లో పెట్టుకోవాలండి. ఇది పొంగిపోతే టేస్ట్ ఉండదండి. బాగా ఒక ఐదు నిమిషాలు మరగాల దీన్ని. ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు తక్కువ వస్తే మనం మళ్ళీ కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోవాలి. కొద్ది కొత్తిమీర వేస్తున్నానండి. మంచి వాసన వచ్చేంత వరకు మిరియాల రసం ఉడకాల మనకు. చూడండి, తెల్లుతూనే ఉంది. దగ్గరే ఉండాలండి, పొంగిపోతుంది లేకపోతే. ఒక ఐదు నిమిషాలు బాగా మరగ్గాంచుతామండి. చూడండి, రసం బాగా మరుగుతూ ఉంది. ఇందులో నేను కొద్దిగా కొత్తిమీర వేసేసాను. ఒక పది నిమిషాలు బాగా మరగాలండి రసం. అప్పుడు మనకి మంచి టేస్ట్ వస్తుంది.
కొద్దిసేపు సిమ్లో పెట్టుకుందామండి. ఇంతేనండి ఇవాళ మిరియాల రసము. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.